అందరికీ నమస్కారం, welcome back to my channel. మళ్ళీ వచ్చారు పులివెందుల ఎమ్మెల్యే గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చి గంట 58 నిమిషాల ప్రెస్ మీట్ పెట్టారు. అదే గవర్నర్ గారి స్పీచ్ మీద, ప్రస్తుతం అసెంబ్లీలో జరుగుతున్న విధానాల మీద ఆయన స్పీచ్ ఇచ్చారు. ఒక అందమైన పీడిఎఫ్లు వేసుకుంటూ చేసుకుంటూ దానిలో భాగంగానే లాస్ట్లో ఒక విలేకరి పవన్ కళ్యాణ్ గారు జర్మనీ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఒకేసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన మాటలకు కూడా విలువ ఇవ్వాలా అన్నట్టు మాట్లాడారండి. మరి మీరు కోడికత్తికి ఎక్కువ గులకరాయికి తక్కువ అని అంటానండి. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. కాంగ్రెస్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన కష్టార్జితంగా ఎదిగి ముఖ్యమంత్రి అయ్యాడండి. ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని పులివెందులకి ఎంపీ చేశారండి. అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి సపోర్టుతో మీరు పులివెందులకి ఎంపీ అయ్యారండి. ఎంపీ అయిన తర్వాత ఏం పీకారో కింద కామెంట్స్లో ఎవరన్నా చెప్తే చూసి తరిస్తా. పులివెందులకు మీరు ఏం చేశారు? తర్వాత దురదృష్టవశాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం జరిగిందండి. అక్కడ పక్కనే ఇంకా ఉంది దహన సంస్కారాలు కట్ట ఏమీ జరగలే, సంతకాల సేకరణ మొదలుపెట్టేశారండి. కాంగ్రెస్లో తమని సీఎంని చేయాలి అని. దానిలో మీకు అడ్డొచ్చింది చిరంజీవి గారు. మీ మొదటి అసూయ అక్కడ మొదలైందండి. ఇక్కడి నుంచి ఇంకా మన రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన సాక్షి టీవీలోని ఎలివేషన్లు వేసుకోవడం మొదలుపెట్టారు. ఏమని? సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి కాంగ్రెస్ నుంచి ఈడ్చి ముఖ్య నాయకులను తెచ్చుకుని శివకుమార్ అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీని లాక్కొని నాన్నగారు చనిపోయారు కాబట్టి ఆయన మీద ప్రేమతో ఎంతోమంది చనిపోయారని, సాధారణంగా చనిపోయినా కూడా నాన్నగారి అకౌంట్లోకి వేసి ఓదార్పు యాత్ర చేసి 67 సీట్లతోని 2014లోని తమరు ఎమ్మెల్యే అయ్యారండి. ఎమ్మెల్యే అయిన తర్వాత పులివెందులకి ఏం పీకారో చెప్పాలండి. అక్కడి నుంచి ఆ ప్రాసెస్లోని తమరు ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించారో కూడా చెప్పాలండి. ఎందుకంటే 2 ఏళ్ళు బహుశా మీరు అసెంబ్లీకి వచ్చినట్టున్నారు. తర్వాత అదేదో యాత్ర అంటూ పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పాదయాత్రలోని షర్మిలమ్మ అనే మీ చెల్లిగారి బాణాన్ని వాడారు, మీ అమ్మగారి సహాయం తీసుకున్నారు. 2019లోని నగ్గారండి. వచ్చి వచ్చి రాగానే రాష్ట్రాన్ని విధ్వంసం చేసి పడేశారు. అమ్మను వదిలేశారు. మీరు వదిలిన బాణమే తిరిగి కాంగ్రెస్లోకి వెళ్ళి మీకే గుచ్చుకుంటుంది. Why not 175 అన్నారు, సిద్ధం సభలు పెట్టారు, ఈడ్చిదంతే 11 పడ్డారు. మధ్యలోని ఈ ప్రాసెస్లో అంటే తమరు నగ్గే ప్రాసెస్లోని కోడికత్తి సహాయం చేసింది, బాబాయ్ మిస్టరీ మడ్రీ సహాయం చేసింది. ఇటీవలే ఆ వివేక హత్యకు సంబంధించి వాచ్మెన్ చనిపోయాడని చెప్తున్నారు. ఆయన ఎలా చనిపోయాడో మరి ముఖ్య సాక్షి అంట, ఆయన ఎలా చనిపోయాడో ఎవరికీ తెలియదండి. 2024లోనే మీరు ఓడిపోతున్నారని గమనించిన మీరు వేయడానికి ఎవరు దొరక్క తమరి మీదే ఒక గులకరాయి వేయించుకున్నారండి. ఆ గులకరాయి కూడా పనికిరాలేదు. తంతే 175 నుంచి 11 పడ్డారు. పడ్డారా? ఇప్పుడు ప్రతిపక్షం ఇవ్వండిరా అని దేహిస్తున్నారండి. దేహియామి, నాకు ప్రతిపక్షము కావాలను అని దేహియామి అని అడుగుతున్నారండి. నిన్న మీరు ఒక సిల్లీ కామెంట్ చేశారు, చంద్రబాబు నాయుడికి నేను ప్రతిపక్షం వదిలేశాను, నేను ఇచ్చాను, మీరేవడం ఏంటి? 2019లో చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చినాయి. రూల్ ప్రకారం 18 సీట్లు దాటితే ప్రతిపక్ష హోదా వస్తుంది. ఆయనకి 23 సీట్లు వచ్చినాయి. మీరు 4 సీట్లు లాగేసుకున్న 18 సీట్లతో ఆయన ప్రధాన ప్రతిపక్షగా ఉన్నారు ఆయన. అంటే మీరే సెట్ చేశారు, 18 సీట్ల కింద లాగేస్తే ప్రతిపక్ష హోదా పోద్దని. మీకు 11, మీకు జనాలే 11 ఇచ్చారు.
అలాంటప్పుడు మీకు ప్రతిపక్ష హోదా ఎలా వచ్చేది అనుకుంటున్నారు? మీరు విపక్షగా ఉండండి, అసెంబ్లీకి రండి, ప్రశ్నించండి. మీ గంట 58 నిమిషాల స్పీచ్లో ఉన్న పాయింట్లన్నీ మీ 11 మంది ఎమ్మెల్యేలు షేర్ చేసుకుని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఇరికించండి. ఒకసారి మరి పవన్ కళ్యాణ్ గారి ప్రయాణం చూద్దామా? పిఆర్పి దెబ్బ 2014లో పార్టీ పెట్టాడు, ఒక కూటమికి సపోర్ట్ ఇచ్చి గెలిపించారు. 2019లో విడిగా పోటీ చేశారు. ఒకే ఎమ్మెల్యే నగ్గాడు, ఆయన 2 చోట్ల ఓడిపోయాడు. ఆ ఎమ్మెల్యేని కూడా మీరు బెదిరించి లాక్కున్నారు. ఎన్నో పోరాటాలు చేసి ఒక వ్యూహం రచించి తూర్పు పడమరులా విడిపోయిన బీజేపీ టీడీపీని కలిపి ఒక కూటమి కట్టి 164 సీట్లు రావడానికి కారణమయ్యి ఏ పవన్ నహియే ఆంధియే అని దేశ ప్రధానియే అనిలా చేసి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చి కేంద్రంలో ప్రభుత్వంలో రావడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్య పాత్ర పోషించే విధంగా చేసి 2019లో ఓడిపోయిన చోట ప్రజలే మా దగ్గరకు వచ్చి పోటీ చేస్తే బాగుండని కోరుకున్న పిఠాపురం ప్రజలు కోరుకున్నారని పిఠాపురం ప్రజల దగ్గరికి వెళ్ళి పిఠాపురం నియోజకవర్గంలో 2024లో పోటీ చేస్తే 1,34,394 ఓట్లు పడ్డాయండి. అంటే తమరికి కళ్యాణ్ గారికి 10,000 ఓట్లు తేడా, అంటే 70,279 ఓట్లు మెజారిటీతో పవన్ కళ్యాణ్ నగ్గితే తమరు 61,667 మీ పులివెందుల్లోనే మీ మెజారిటీ తగ్గించారండి. అది పవన్ కళ్యాణ్ గారి సత్తా. 9 జిల్లాలో ఊడ్చుకుపోయింది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు తమ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు బాలినేని శ్రీనివాస్ గారు, పెండెం దొరబాబు గారు, ఇలాంటి ముఖ్య నాయకులందరూ వైసీపీని వీడి జనసేనలోకి జాయిన్ అవుతున్నారండి. ఆ ఒక్క ఎమ్మెల్యే, ఒక్కసారి ఎమ్మెల్యే అయిన ఆ ఎమ్మెల్యే అధ పాతాళానికి తొక్కుతానన్న తొక్కి చూపించాడు కదా. ఇంక మనం ఏం మాట్లాడుతున్నాం అర్థం కావట్లేదు. 2024 ఎన్నికల టైంలోనే కొంతమంది మీ బ్యాచ్ అనలిస్టులు ఒక ప్రచారం చేశారు. ఏమని? 2024 తర్వాత ఒక పార్టీ తప్పకుండా కనుమరుగైపోద్ది 3 పార్టీల్లో అని. ఆ పార్టీ మీదే అవుతుంది, గమనించుకుంటున్నారా మీరు?
ఎంపీగా ఏం పీకారు, ఎమ్మెల్యేగా ఏం పీకారు, ముఖ్యమంత్రిగా ఏం పీకారు? రాష్ట్రాన్ని విధ్వంసం చేయడం తప్ప. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారో చెప్పమంటారా? గ్రామ సభలు పెట్టి గిన్నీస్ బుక్ తెచ్చుకున్నాడు, రోడ్లు వేయించారు, పోలవరానికి నిధులు వచ్చేలా చేశారు, స్టీల్ ప్లాంట్ ఆపారు, గిరిజన ప్రాంతాలకు రోడ్లు పడడం ద్వారా డోలీల సమస్య ఆగి అంబులెన్స్ వెళ్ళి ఒక మగబిడ్డకి ఒక మహిళ జన్మిచ్చింది. అది రీసెంట్గా అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇలాంటి ఘనత మీ హయాంలో మీరు ఎంపీగా స్టార్ట్ అయిన, లేకపోతే మీ రాజకీయ భవిష్యత్తు మొదలైన కాడి నుంచి మీరు సాధించింది ఏంటో అది చెప్పండి. అంతేగాని నోటికి ఎంత కొత్త అంత వాగేసి ఫ్రస్ట్రేషన్తో ఏం మాట్లాడుతున్నా చూసుకోవటం కాకుండా సావధానంగా మాట్లాడడం నేర్చుకోండి.